ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త తిరుమల శ్రీవారి భక్తులకు తీపి కబురు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే వివరాలకు వెళ్ళిపోదాం. తిరుమల వెళ్ళే భక్తులు టీటీడీ మరో శుభవార్త చెప్పింది. శ్రీవారి దర్శనం టికెట్లు బుక్ చేసుకునేందుకు సులభమైన విధానాన్ని తీసుకురావాలని నిర్ణయానికి వచ్చారు. ఆ దిశగా టీటీడీ అడుగులు వేస్తోంది. శ్రీవారి బ్రహ్మోత్సవాలు ముగియగానే పాలక మండలిని నియమించే ఆలోచనలో ఉంది. ఆ తర్వాత వచ్చే 3 నెలల్లో వాట్సాప్ ద్వారా తేలిగ్గా దర్శనం బుక్ చేసుకునే విధానాన్ని తీసుకురాబోతున్నట్లు సమాచారం. ముందుగా తిరుమల శ్రీవారి ఆలయం నుంచి వాట్సాప్ ద్వారా దర్శనం బుకింగ్ సేవలు ప్రారంభించి ఆ తర్వాత మెల్లిగా అన్ని దేవాలయాల్లోనూ అందుబాటులోకి తీసుకురావాలని ఆలోచన చేస్తోంది. అయితే తిరుమలలో దర్శనంతో పాటు ఇతర సేవలకు ఉన్న ధరలను ప్రక్షాళన చేసే ఆలోచనలో ఉన్నారు. వీలైనంత తక్కువ ఖర్చుతో ఎక్కువ సౌకర్యాలు, సదుపాయాలు కలిగించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే స్వామివారి దర్శనాలు, సేవల నుంచి ఆ తర్వాత దర్శనానికి వచ్చే భక్తులు కల్పించే ఇతర సౌకర్యాలు, సదుపాయాలకు సంబంధించి ప్రస్తుతం అందుబాటులో ఉన్న ధరలను సమీక్షించి అవసరమైన మార్పులు, చేర్పులు చేయాలని భావిస్తున్నారు. ఇకపై రాష్ట్రంలోని అన్ని ప్రసిద్ధ దేవాలయాల్లో
ఎలాంటి సిఫార్సులతో పని లేకుండా నేరుగా దైవ దర్శనం చేసుకునే సదుపాయాన్ని అందుబాటులోకి తేవాలని ఆలోచన చేస్తున్నారు. తిరుమల శ్రీవారి దర్శనం కోసం నిత్యం వేలాది మంది భక్తులు తరలి వస్తున్నారు. అలాగే దర్శనం టికెట్ల కోసం ఎంతోమంది భక్తులు ప్రయత్నిస్తుంటారు. అందుకే సులభంగా ఉండేందుకు వాట్సాప్ సౌకర్యం తీసుకురాబోతున్నారు. వాట్సాప్ సేవల్ని ఇక దైవ దర్శనాలు సులభతరం చేసేందుకు అనుసంధానం చేయబోతున్నారు. మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా ఈ విధానాలు కూడా మార్చాలని చంద్రబాబు భావిస్తున్నారు. అలాగే తిరుమల దర్శనాల కోసం సీఎం పేషీ, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇలా ప్రజాప్రతినిధులు సిఫార్సు లేఖల కోసం ఒత్తిడి కూడా పెరుగుతోంది.
అందుకే సిఫార్సులతో పనిలేకుండా సామాన్యులు సులభంగా తిరుమల శ్రీవారిని దర్శించుకునేలా ప్రభుత్వం ముందస్తు బుకింగ్ విధానాన్ని తీసుకురావాలని ఆలోచన చేస్తున్నారట. ఇది.